గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పూర్తి వివరాలు వెల్లడించలేం కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇది కేంద్ర నిఘా వర్గాలు నేరుగా ఆయనకు చేసిన సూచన. ఈ సూచనలే ఇప్పుడు రాష్ట్రంలో కలకలం రేపుతున్నాయి. కేంద్ర ఇంటెలిజెన్స్లోని కొందరితో మాట్లాడినప్పుడు లేదా రెగ్యులర్ ట్రాకింగ్లో కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావన వచ్చినట్లు తెలిసిందని కేంద్ర నిఘా వర్గాలు తెలిపాయి. అయితే ఈ గ్రూపులు ఎవరెవనే విశ్లేషణ చేసినప్పుడు కొన్ని ఆసక్తికరమైన ఆందోళన కలిగించే అంశాలు వెలుగు చూశాయి. ఈ అంశాల కారణంగానే పవన్ కళ్యాణ్ గారి హత్యకు కుట్ర జరగవచ్చిన అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలంటూ పవన్ కళ్యాణ్ గారికి నిఘా వర్గాలు సూచించిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి హత్యకు కుట్ర జరుగుతుందనే కారణంతో ఇప్పటికే మెగా ఫ్యామిలీ సభ్యులు ఆందోళనకు గురవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని తెలియగానే రంగంలోకి దిగారట ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పటికే కేంద్ర పెద్దలతో మాట్లాడి సెక్యూరిటీ పెంచే యోచనలో ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీకి సన్నిహితంగా మారడంతో పాటు ఎన్డీఏ కూటమి ఏపీలో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చేందుకు కారణమైన విషయం విదితమే. ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ వ్యతిరేక శక్తుల దృష్టిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా అనే సందేహం మొదటిగా చూపుకోవచ్చు.